ఏ సమయాల్లో సంభోగాన్ని బాగా ఆస్వాదించగలరో తెలుసుకోండి. చాలామంది పగటిపూట కంటే రాత్రిపూట సంభోగానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. రాత్రి భోజనం చేసిన తర్వాత నిద్రకు ముందు ఆ పని చేయడానికి సిద్ధమవుతుంటారు. ఎందుకంటే భోజనం చేసిన తర్వాత శరీరానికి మంచి శక్తి రావడంతో పాటు బాగా నిద్ర పడుతుంది అన్న కారణంతో ఇలా చేస్తుంటారు. నిజానికి ఇలా చేయడం వల్ల ప్రయోజనం ఉండదని నిపుణులు అంటున్నారు. భోజనం చేసిన వెంటనే సంభోగం చేయడం వల్ల కడుపులో మంట వచ్చి అది అసిడిటీకి కారణం అవుతుంది. కాబట్టి భోజనం తర్వాత ఆ కార్యానికి కనీసం 2 గంటల వ్యవధి ఉండడం అవసరం. ఈ నియమం పాటించడం వలన ఎలాంటి సమస్య ఉండదు అంటున్నారు నిపుణులు. ఇక కొంతమంది ఆ పని చేయాలని కోరిక వస్తే చాలు సమయం, సందర్భం కూడా చూసుకోకుండా పని పూర్తి చేసేస్తుంటారు. కానీ సంభోగం కోసం కొన్ని సమయాలు పెట్టుకుంటే పూర్తిగా ఆస్వాదించవచ్చని నిపుణులు సూచిస్తున్నారు. అలాంటి వాటిలో ఉదయం టిఫిన్కి ముందే ఆ పని చేయడం చాలా మంచిది. ఉదయం 8 గంటల నుంచి 10 గంటల మధ్య సమయంలో ఆడవారు ఉద్వేగంతో ఉంటారు. ఆ సమయంలో ఆ పని చేస్తే మంచి ఆనందాన్ని పొందవచ్చు. దానితో పాటు తెల్లవారుజామున 5 గంటల నుంచి 8 గంటల లోపు సంభోగం చేసిన మధురానుభూతి మిగులుతుంది.